చూస్తే మీరు ఈరోజు రైతులు ఎరువులకు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఎరువులకి ఇబ్బంది పడే పరిస్థితిలో కూడా పోయినసారి లాగా ఫర్టిలైజర్ షాప్ దుకాణాలకు రాకుండా ప్రతి ఒక్క సొసైటీకి DCMS ద్వారా యూరియా మొత్తం సొసైటీలకే పంపిణీ చేస్తున్నాం. నాణ్యమైన యూరియాలు ఇవ్వబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇక్కడికి వస్తే ఇక్కడ మాకు కొరత ఉంది, షాపులో యూరియాలు లేవని మాట్లాడుతున్నారు. కానీ సొసైటీలో నింపుతున్నాం. రేపు బ్రహ్మాండంగా మీరు నాణ్యమైన యూరియాని రైతులందరూ ఇటు DCMS సొసైటీలు ఏదైతే ఉన్నాయో, నందవరం సొసైటీ కానీ, గోనెగండ్ల కానీ, కైరవాడి కానీ, ఎర్రకోట కానీ, కడిమెట్ల కానీ, ఈ సొసైటీ అన్నిట్లో కూడా సోగునూరు కానీ ప్రతి ఒక్క సొసైటీలో కూడా యూరియాలన్నీ చేరుస్తున్నాం, రైతులందరికీ ఇవ్వబోతున్నాం రేపటి నుంచి. మరి అదే కాకుండా ఈరోజు రాజకీయాల గురించి మాట్లాడితే పాపం జగన్ అంటాడు, నన్ను మొన్న చూశారు మీరు, 1.0 పరిపాలన చూపించారంట, రేపు వస్తాడంట 2.0 పరిపాలన చూపుతాడంట. నేను మచ్చుక్కు రెండు మాటలు చెప్పి ముగిస్తా. జగన్ 1.0 పరిపాలనలో ఏం చూసామయ్యా మనం? ఏం చూసామో ఒకసారి చెప్పాలా? యువత అందరికీ చెప్పాడు, మెగా డిఎస్సి ఇస్తానని నామం పెట్టాడు, పెన్షన్లు పెంచుతామని పంగనామాలు పెట్టాడు, 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి విపరీతంగా పెంచి వైరు పట్టుకుంటే షాక్ పట్టుకునేటట్టు ఉన్న పరిస్థితుల నుంచి బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి తెచ్చాడు. మరి నాలుగో విషయం చూస్తే మా అక్కలు చెల్లెలందరికీ కూడా రకరకాలుగా డబ్బులు ఇస్తానని చెప్పి నామం పెట్టాడు. మరి ఇది 1.0 పరిపాలన. మళ్ళీ రేపు వచ్చినాక పాపం ఆయన ఏం చెప్తున్నాడు, ఈరోజు మాట్లాడేది ఏమిరా అంటే రప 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 నరుకుతాడంట. నీవు ముఖ్యమంత్రిగా ప్రజల మంచి కోరాలా, సంక్షేమం కోరాలా, అభివృద్ధి కోరాలా తప్ప, ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నీవు మాట్లాడే మాటలు వింటే ఇదంతా మంచి ప్రజలు, వ్యాపారస్తులు, ప్రశాంతంగా ఉండేటువంటి రైతులు, ప్రశాంతంగా ఉండేటువంటి మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీరు రప్ప రప్ప నరకాలా, రప్ప రప్ప కొట్టాలా, వాణ్ణి తన్నాలా అని చెప్పి పాపం జగన్మోహన్ రెడ్డి ముహూర్తం ఎట్టుందంటే బండి తీస్తే చాలు శవం పడతా ఉంది, బండి బయటికి తీస్తే చచ్చిపోతున్నారు. ఎవట చచ్చిపోతున్నారంటే పాపం ఆయన బండి కింద పడి చచ్చిపోతుంటే ఆయన అభిమానులు ఆయనకే తెలియదు. ఇప్పుడు నేను పైన కూర్చొని ఇట్లా చూసుకుంటే చేతులు ఊపుతుంటే నా బండి కింద మనుషులు చచ్చిపోతుంటే కనీసము మన మనిషికి ఇప్పుడు నా కింద నిలబడ్డాడు ఒక వ్యక్తి వచ్చి మా తండ్రి గారి అభిమాని, పార్టీ అభిమాని కింద వస్తే కాలుకు దెబ్బ తగిలిందని చూపిస్తే వైద్యానికి డబ్బులు ఇచ్చి పంపించి మాట్లాడని చెప్పి పంపించిన కనీస జ్ఞానం, నీ బండి కింద ఒక మనిషి నీ అభిమానే చనిపోతే రౌడీ షీటర్ని పలకరించడానికి ముఖ్యమంత్రిగా ఆ రోజు నీ దగ్గర చెలాయించిన రౌడీల్ని పలకరించడానికి నువ్వు ఇంటికి పోతావు. కానీ నీ బండి కింద నీ అభిమాని చనిపోతే వాళ్ళ ఇంటికి పోడు, ఈయన పిలిపించుకుంటాడు. ఈయన పిలిపించుకొని నువ్వు ఎట్లా చచ్చిపోయినావు, నువ్వేం ధైర్యంగా ఉండు, నా టైర్ కింద పడినావు, నా కారు కింద పడినావు అని చెప్పి ఈయన మాట్లాడేటువంటి పరిస్థితి. అంటే.